రేపే మనకు దీపావళి అమావాస్య చాలా శక్తివంతమైనదండి. ఈ రోజున మీరు మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు. అలా చేయటం వల్ల క్షణాల్లోనే ఏంటంటే కనుక మీ దరిద్రం పోతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి తప్పకుండా వేసుకొని చేసుకోండి. అలా చేస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. దీపావళి అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తిని కలిగి ఉండే అమావాస్య అండి. ఈ రోజు ఏంటంటే గనక ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవిని పూజించటం, కొత్త వస్త్రాలు ధరించటం, అలానే కాకుండా అమావాస్య రోజున రెండు పూటల స్నానం ఆచరించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షంతో పాటు మనకు సకల శుభాలు చేకూరుతాయని నమ్ముతూ ఉంటాం కదా. మనమేంటంటే మానవులం కదండి, తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అలానే కాకుండా కొన్ని అబద్ధాలు చెబుతూ ఉంటాం. అంటే కావాలని ఎవరు కూడా అబద్ధాలు చెప్పరు. కాకపోతే ఏంటంటే గనక మనం చేసే వృత్తి ఉద్యోగ పరంగా కూడా కొన్ని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం వస్తుంది. అలానే కాకుండా మనకు పూర్వకర్మ శాపాలు, పాపాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలన్నా, వాటన్నిటి నుంచి కూడా అండి చక్కగా మీరు బయటికి రావాలంటే ఈ స్నానం ఏంటంటే గనక మీ పాపాలను కడిగేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఈ స్నానం వల్ల మీకు మంచి చేకూరుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ విధంగా స్నానం ఆచరించండి. ఈ విధంగా స్నానం ఆచరించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన వస్తువులని నీటిలో కలుపుకొని స్నానం చేసినప్పుడు ఆ నీళ్లు మానవుడి యొక్క శరీరాన్ని తాకినప్పుడు శరీరం ఏంటంటే గనక శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే అంటే ఇలా దోషాలన్నీ కూడా ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. ఆ నీళ్ళు ఏంటంటే గనక పవిత్రంగా మారుతాయండి. అలా మారి మన శరీరాన్ని ఏంటంటే గనక కాపాడుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా దీపావళి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ విధంగా స్నానం ఆచరించాలని చెప్పటం జరుగుతుంది. వీలుంటే రెండు పూటలు చెయ్యండి, కుదరదనుకునేవారు ఒక్క పూటనైనా సరేనండి ఈ విధంగా ఏంటంటే గనక స్నానం చెయ్యండి. నార్మల్గా ఉదయం పూట ఇవి నీళ్ళల్లో కలుపుకొని స్నానం ఇలా కలుపుకొని చేసిన తర్వాత ఏంటంటే నార్మల్గా సాయంత్రం పూట ఏంటంటే నార్మల్ నీళ్ళతో స్నానం చేసేయండి, సరిపోతుందనమాట. అలా కూడా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయండి. దీపావళి అమావాస్య అత్యంత పవిత్రమైనది. అమావాస్య రోజున ఏంటంటే మనము చేసే స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ఎవరైతే స్నానాన్ని ఆచరించిన తర్వాత కొన్ని నియమాలను పాటిస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య రోజున మాత్రం స్నానం చేసిన తర్వాత మీరు కొన్ని నియమాలను ఆచరిస్తే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీకంతా కూడా మంచి జరుగుతుందండి. సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. చాలా మందికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడతారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచి ఇంటిని వాకిలిని ముఖ్యంగా శుభ్రం చేసుకోండి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు కూడా ఏంటంటే కనుక నీళ్ళల్లో ఉప్పు పసుపుని కలుపుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. మన ఇంట్లో మనకు తెలియకుండా ఏంటంటే కనుక చెడు శక్తులు ఎన్నో ప్రవేశిస్తూ ఉంటాయి, నకారాత్మక శక్తులు కూడా మన ఇంట్లో తిరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి స్నానానికి ముందే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలా చల్లేసుకున్న తర్వాత ఏంటంటేనండి మీరు స్నానం అనేది ఈ విధంగా చెయ్యండి. స్నానం చేయటానికి పెద్దగా మనకేం అవసరం లేదండి. కొంతమందికి ఏంటంటే చండాలంగా జాతకం ఉంటుంది, దీర్ఘంగా ఏంటంటే ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆ జాతక సమస్యలు తొలగిపోవు, ఇబ్బంది అంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా వరకు పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఆడవాళ్ల శాపనార్థాలు, అలానే శని బాధలు, రాహుకేతు ప్రభావాలు, ఏంటి జీవితం అంతా కూడా కష్టమే కదండి. అలాంటి కష్టాల నుంచి బయటపడటానికి దీపావళి అమావాస్య రోజున చేసుకునే స్నానం పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. కాబట్టి స్నానం చేసే నీటిలో మీరేంటంటే కనుక మర్చిపోకుండా రాళ్ల ఉప్పు అలానే కాకుండా పసుపుని కలుపుకొని స్నానం చేయండి. రాళ్ల ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేయటం వల్ల మంచి జరుగుతుంది. కల్లుప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే పసుపు అంటే కూడా అమ్మవారికి ఇష్టం కదండి. చాలా ప్రీతనమాట లక్ష్మీదేవికి పసుపు అంటే. పసుపు రాళ్ల ఉప్పు అండి. చిటికెడు పసుపు బకెట్ నీళ్ళల్లో వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు మూడు ఉప్పు రాళ్ళు వేసుకోండి. కల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది ఏంటంటే కనుక నీళ్ళల్లో వేసేసుకొని ఇంకా స్నానం చేసేయండి. స్నానం చేసే ముందు ఏంటంటే కనుక మీరు నూనెని పట్టించండి. శరీరానికంతా కూడా నూనెని పట్టించండి. నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, జలంలో ఏంటంటే కనుక గంగ అంటే గంగాదేవి ఉంటుంది. కాబట్టి అలా స్నానం చేయటం వల్ల మనకేంటంటే ఈరోజు పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి శరీరానికంతా కూడా ఏంటంటే మీరు చక్కగా నూనెను పట్టించి ఇలా మర్దన చేసిన తర్వాత శరీరాన్ని, ఆ తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే దెబ్బకు దరిద్రం వదిలి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. మీ పైన ఉండే చెడు దిష్టి, నరదిష్టి, జీనఘోష, నరఘోష అలానే కాకుండా మీ ఎదుగుదల అన్నీ కూడా తొలగిపోవటానికైతే అవకాశం ఉంటుంది.
అలాంటివన్నీ.
కాబట్టి ఈ విధంగా ఏంటంటే స్నానం చేసేయండి, సరిపోతుందన్నమాట. రెండు పూటలు కూడా స్నానం చేయండి. ఇంట్లో ఇంటిల్లిపాది కూడా అండి చక్కగా ఏంటంటే శరీరానికి ముందుగా నూనెను పట్టించి స్నానం చేయాలన్నమాట. అలా తైలాన్ని పట్టించి స్నానం చేస్తే ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. తైలంలో లక్ష్మీదేవి ఉంటుంది. అలానే ఏంటంటే మనకు గంగ అంటే గంగ నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభించడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. స్నానం చేసిన తర్వాత ఏంటంటే గనక మనము ఇలా ఇంట్లో గుర్తుపెట్టుకోండి, ఉతికిన వస్త్రాలు ధరించాలి. అలా ధరించి మన పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. అలా చేసేసుకుని లక్ష్మీదేవి పటాన్ని చక్కగా పుష్పాలతో అలంకరించుకోండి. ఈ రోజు తామర పుష్పాలు దొరికితే అవి తెచ్చుకోండి. ఒకవేళ తామర పుష్పాలు అందుబాటులో లేవు, మేము తెచ్చుకోలేమనుకునేవారు నార్మల్గా గులాబీ పూలు ఉంటాయి కదా, వాటితో పూజించవచ్చు, మల్లె పూలతో పూజించవచ్చు, అమ్మవారిని మందార పూలతో కూడా పూజించవచ్చు అనమాట. ఎలా పూజించామని కాదు, ఎంత మనసు పెట్టి అమ్మవారిని పూజించామనేది ముఖ్యమనమాట. మనం ఏదంటే చాలా మంది కూడా ఏదో తొందర తొందరగా చేయాలి అన్నట్టుగా పూజలు చేస్తారు. అలా చెయ్యకూడదండి. ఎంత మెల్లిగా ఎంత నిదానంగా మనం పూజలు చేసుకుంటామో అంత చక్కగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అమ్మవారిని ఈ విధంగా ఏంటంటే కనుక అలరి అలంకరించిన తర్వాత ఈ ఆకు మీద దీపం పెట్టుకోండి. ఈ విధంగా దీపం పెడితే కూడా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఒక తమలపాకును తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే కనుక మీరు ఈ విధంగా దానికి తమలపాకుకు బొట్టు పెట్టండి. అమ్మవారికి పుష్పాలు సమర్పించిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక తమలపాకు పైన మట్టి ప్రమిదను పెట్టండి. ఈ రోజు మట్టి ప్రమిదల్లో దీపం పెడితే చాలా మంచిది, అంటే మంచిది. ఎంత స్టీల్ కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపం పెడితే మనకు అంతగా ఫలితం అయితే రాదు. కానీ మనం ఏంటంటే ఈ రోజు మట్టి ప్రమిదల్లో దీపం పెడితే మంచిదనమాట.
అందుకే తమలపాకు మీద మీరు బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపారాధన చెయ్యండి. ఆవునేతిని పోయండి. ఆవునేతిని పోసి దీపం వెలిగించి ఆ దీపంలో ఏంటంటే గనక యాలక్కాయని తీసుకోండి. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి అండి. ఆ తల్లి ఇష్టపడుతుందన్నమాట యాలక్కాయని. ధనాన్ని రప్పిస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది, జీవితాన్ని మారుస్తుంది. ధనం లేక నరకం చూసేవారికి ఇదేంటంటే గనక చక్కగా ఉపయోగపడే పరిహారం. సంవత్సరం అంతా కూడా డబ్బు రావాలా అయితే యాలక్కాయని వేసి దీపం పెట్టుకోండి. తప్పనిసరిగా మీ తలరాత మారుతుంది. మీ జీవితంలో ఏంటంటే గనక ధన ద్వారాలు తెరుచుకునే ఉంటాయి, ఎప్పుడు మూసుకుపోవండి. ఎప్పుడు కూడా ఏంటంటే గనక ధనానికి లోటు అనేది ఉండదనమాట. అందుకే దీపం వెలిగించి అందులో ఒక యాలక్కాయని వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. అమ్మా, ఈ దీపం నువ్వు తీసుకుని మాకేంటంటే గనక సుఖాలనివ్వు, మాకు ధనాన్నివ్వు, మాకు ధనాన్ని ప్రసాదించు అన్నట్టుగా సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. అలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే గనక అమ్మవారికి ఇంకా దీపం దీపంలో ఈ యాలక్కాయని వేసి దీపం పెట్టండి, సరిపోతుందండి.
అలా చెప్పు.
ఇలా దీపావళి అమావాస్య రోజున యాలక్కాయని వేసి దీపం పెడితే మంచిదనమాట. ఇంకా ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇది ధన ద్వారాలను తెరిపించడం అంటే తెరిపించడానికి మాత్రమే ఉపయోగపడుతుందనమాట. ఇలా పెట్టేసుకొని ఇంకా తర్వాత ఇంకొక దీపం అండి. ఇది అమావాస్య రోజు చాలా మంది చేస్తారు, మరి మీరు కూడా ఆచరించవచ్చు అనమాట. మీరు కూడా ఈ దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరేలాగా చూసుకోవాలి. ఆ దీపం ఖచ్చితంగా లక్ష్మీదేవి తీసుకుంటుంది, ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదా, మరి ఆ తల్లి తీసేసుకుంటుందన్నమాట. ఇంకా తీసుకోదన్న ఎలాంటి డౌట్ ఉండదు, తీసేసుకుంటుంది. ఒకవేళ ఏంటంటే కనుక మీకండి అప్పుల బాధలు అధికంగా ఉన్నాయి, జీవితంలో ఎప్పుడు కష్టమే అనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా దీపం పెట్టండి. యాలక్కాయల దీపం ఏంటంటే ధనద్వారాలను తెరిపిస్తే మనకేంటంటే గనక చెప్పాలంటే ఈ రూపాయి బిల్లను వేసి దీపం పెడతారు కదండి, ఇది ఈ రోజు చాలా మంది చేస్తారండి. ఎందుకు ఇలా చేస్తారంటే గనక రూపాయిలోనే లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంటే ఒక్క రూపాయి అమ్మవారి రూపంగా భావిస్తారు. ఆ రూపాయి లేకపోతేనే మనం మనుగడ లేదని మనం భావించుకుంటాం కాబట్టి ఆ రూపాయిని వేసి కూడా దీపారాధన చేయొచ్చు. అంటే దీపంలో మనము రెండు కలిపి వేయకూడదు, ఒకటి మాత్రమే వేయాలి. వేస్తే యాలక్కాయని వేయండి, లేదంటే కనుక రూపాయి బిల్లను వేయండి. రూపాయి బిల్ల వేసి పెడితే సర్వ దరిద్రాలు అంటే సకల కష్టాల నుంచి మనం బయటపడతాం. అంటే సమస్త కష్టాలు తొలగిపోతాయి, అప్పుల బాధలు పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. జీవితంలో ఇబ్బంది అనేది ఉండదు. మనకుండే ఏంటంటే దరిద్రాలన్నీ కూడా ఈజీగా పోతాయి. అదే యాలక్కాయని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక మనకు కేవలం అండి ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధన ద్వారాలు తెచ్చుకుంటే ధనం సంవత్సరం అంతా కూడా వస్తుంది, అది వాస్తవమే. కాకపోతే ఈ రూపాయి బిల్ల వల్ల ఏంటంటే కనుక కొన్ని నష్టాలు కష్టాల నుంచి మనం బయటపడతాం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందనమాట. ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేసి అమ్మవారికి అంటే మనస్ఫూర్తిగా అంటే సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు యాలక్కాయని వేసి దీపం పెడితే యాలక్కాయ ఏంటంటే కనుక దీపం కొండెక్కిన తర్వాత తీసి చెట్టు మొదట్లో వేయండి. రూపాయి బిల్లను వేసి దీపం పెడితే ఏంటంటే కనుక దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిల్లను తీసి క్లాత్తో అంటే తూడ్చండి, ఒక బట్టతో తుడిచిన తర్వాత రూపాయిని దానం చేయాలి. అలా దానం చేస్తే రూపాయిని దానం చేస్తే అంతకంత సంపాదన ఆ తల్లి మనకు సమకూరుస్తుంది. అంటే రూపాయిని దానం చేస్తే రెండు రూపాయలు ఏమి ఇయ్యదండి, కాకపోతే అంతకు మించి ఇంకా సంపాదన ఇస్తుందన్నమాట. అనంత సంపద మన సొంతం అవ్వటానికి ఈ రూపాయి బిల్లను వేసి చాలా మంది కూడా దీపం పెడతారు. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట.
అనుకుంటాం మనం ఏంటంటే గనక ఇవన్నీ కూడా మూఢనమ్మకాలే, వీటి వల్ల మనకు ఫలితాలు ఉండవులే అనుకుంటాం. కానీ వీటి ద్వారా మనకు మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితం తప్పక మారుతుంది, మనకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఫలితం రాదన్న వాళ్లకు కూడా ఫలితం తెచ్చిపెట్టే పరిహారాలండి, చాలా శక్తివంతమైన పరిహారం అండి. కాబట్టి ఈ రోజు మీరు మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే గనక దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా మనం చెప్పిన వస్తువులు వేసుకొని వేసుకొని దీపం పెట్టేసుకోండి. ఇంకా మీ సుడి తిరిగినట్టే అండి, మీకు అంతా కూడా మంచి జరిగింది జరిగిందని మీరే మీ కళ్ళతో ఏంటంటే గనక నమ్మలేరనమాట. ఇక ఆ తర్వాత ఈ రోజు తప్పనిసరిగా ఏంటంటే గనక ఉతికిన వస్త్రాలను ధరించండి. ముఖ్యంగా దీపావళి అమావాస్య రోజు ఏంటంటే గనక ప్రతి ఒక్కరు కూడా అండి తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. కుదరకపోతే ఎర్రటి వస్త్రాలు కూడా ధరించవచ్చు. ఎరుపు అదృష్టానికి చిహ్నం అయితే మనకేంటంటే గనక తెలుపు ఏంటంటే గనక మన జీవితంలో ఎప్పుడు కూడా అండి సుఖము సంతోషాన్ని తెచ్చిపెట్టడానికి తెలుపు ఉపయోగపడుతుంది, మనకు హ్యాపీనెస్ ఇవ్వటానికి తెలుపు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా తెలుపు కానీ లేదంటే ఎరుపు కానీ బట్టలు ధరించండి. ఆ రంగులో ఉండే బట్టలు వేసుకోండి. ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోండి, తెల్లటి ప్లేన్ చీరను మాత్రం కట్టుకోకూడదు, అంచు ఉండాలి, బార్డర్ ఉండేలాగా చూసుకోండి, మరీ తెల్లగా ఉండేలాగా చూసుకోకండి. కొంచెం ఏంటంటే కనుక గోధుమ కలర్లో ఉన్న పర్వాలేదండి. మగవారైతే వైట్ షర్ట్స్ ఇలాంటివి వేసుకోవచ్చు. ఇంకా ఇలా బార్డర్ ఉండేవి చీరలు కట్టుకుంటే మంచిదనమాట. ఈ రోజు గాజులు కూడా అవే వేసుకోండి, తెలుపు కానీ లేదంటే కనుక మీరు ఇలా మనకు ఆకుపచ్చ కానీ పసుపు రంగులో ఉండేటివి కానీ ఎరుపు రంగులో ఉండే గాజులు ధరిస్తే చాలా మంచిదనమాట. అదృష్టం అండి, భర్తకు ఆయుష్ పెరుగుతుంది, అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు గాజులు ధరించి ఇంకా అమ్మవారిని పూజించుకున్న సరిపోతుంది. ఈ రోజు స్త్రీలు ఇంట్లో తలను వీరబోసుకోకూడదండి. లక్ష్మీదేవి ఈ రోజు ఏంటంటే కనుక భూమిపైన తిరుగుతూ ఉంటుంది, భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. మరి మన ఇంటికి రావాలంటే మనం గాజులు లేకుండా, జడ వేసుకోకుండా, అంటే బొట్టు పెట్టుకోకుండా, కాళ్లకు పసుపు రాసుకోకుండా ఉండకూడదు. అలా ఉంటే మన ఇంటికి అరిష్టమని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అలా చెయ్యకండి. ఆ తర్వాత బీరువాలో ఇది ఒకటి పెట్టుకోండి. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత రాత్రి పన్నెండింటి లోపు కానీ లేదంటే కనుక మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు కానీ మీరేంటంటే కనుక బీరువాలో ఇది దాచుకోవచ్చు అనమాట. అంటే మనకు అమావాస్య అనేది ఏంటంటే కనుకనండి నిజానికి చెప్పాలంటే మధ్యాహ్నం తర్వాత స్టార్ట్ అవుతుందన్నమాట. సాయంత్రంలోన లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి అమ్మవారిని పూజించేటప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో ఐదే లక్ష్మీ గవ్వల్ని పెట్టండి. లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం కాబట్టి ఐదు లక్ష్మీ గవ్వల్ని పెట్టి అందులో ఏంటంటే ఐదు రూపాయల బిల్లని పెట్టండి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. ఐదంటే అమ్మవారికి చాలా ప్రీతి అనమాట. ఆ తల్లి ఇష్టపడుతుంది కాబట్టి ఐదు రూపాయల బిల్ల ఐదు లక్ష్మీ గవ్వలు తీసుకొని ఎర్రటి వస్త్రం తీసుకొని దాంట్లో ఏంటంటే కనుక ఇవి పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు ఏంటంటే ముఖ్యంగా పూజ చేసుకున్న తర్వాత చేయండి. ఇది ముందుగానే చేయాల్సిన అవసరం లేదు, గవ్వలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మీరు ఒకవేళ ఏంటంటే కనుక అవే తీసుకొని ఉపయోగించుకోవచ్చు. అవి లేవండి అనుకుంటే మీరేంటంటే నార్మల్గా తెచ్చుకోండి. ఈరోజు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ గవ్వలతోనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందన్నమాట. చాలా మంది ఏంటంటే కనుక దీపావళి అమావాస్య రోజు అండి, ఇది కొంతమందికి ఏం చేస్తారంటే కనుక చాలా మంది అండి ఇలా గవ్వల శబ్దం చేస్తారనమాట. అంటే గవ్వల్ని అంటే ఇలా శబ్దం చేయడం జరుగుతుంది, ఇలా ఊపుతూ ఉంటారు గవ్వల్ని. అలా ఊపటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కడున్నా మన ఇంటికి వస్తుందని ఒక నమ్మకం కాబట్టి మరి మీ ఇంటికి రావాలన్నా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా తప్పనిసరిగా అండి లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వల శబ్దం చెయ్యండి. ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఐదు లక్ష్మీ గవ్వలు ఐదు రూపాయల బిల్లను పెట్టి అందులో చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి దాన్ని ఏంటంటే కనుక చిన్న మూట కట్టండి. అలా మూట కట్టిన తర్వాత ఆ మూటకు దీపం ధూపం చూయించి ఆ మూటని తీసుకెళ్లి బీరువాలో దాచుకోండి. అలా బీరువాలో దాచుకుంటే ఏంటంటే గనక సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు బంగారం తాకట్లోకి వెళ్ళదు, డబ్బు ఖర్చు అయిపోదు. అలానే ఖర్చు అయిపోయినా కానీ ఒక మితిగా ఖర్చు అవుతుంది, డబ్బు వస్తూనే ఉంటుందండి. డబ్బు రావటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం ఇలాంటివి కూడా మనం చూడగలుగుతాము. ఎవరైతే దీపావళి అమావాస్య రోజున గవ్వలు ఐదు రూపాయల బిల్లును కలిపి పూజించుకొని బీరువాలో దాచుకుంటారో వాళ్లకు సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఇంకా మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఈ రోజు దీపావళి అమావాస్య కాబట్టి బారెడు పొద్దెక్కిందాకా ఇంట్లో పడుకోకూడదు. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా అండి, ఇంట్లో గొడవలు పడటం కానీ, చీదరించుకోవటం కానీ, పిల్లల్ని తిట్టడం కానీ, భర్తని ఏంటంటే కనుక మర్యాద లేకుండా మాట్లాడటం కానీ ఇలాంటివి చెయ్యకండి. ఈ రోజు మన మనసంతా కూడా లక్ష్మీదేవి పైనే అంటే మనము లగ్నం చేసుకోవాలండి. అలా చేసుకొని లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదో మనం పై పైన పూజలు చేసుకున్నాంలే అంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగదండి. ఎందుకంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని ఎంత చక్కగా మనం పూజిస్తామో, లక్ష్మీదేవిని ఎంత చక్కగా మనము ఆరాధిస్తామో అంత చక్కటి ఫలితాలు అయితే మనం పొందగలుగుతాము. సంవత్సరం అంతా కూడా మనము రాజయోగాన్ని అనుభవించగలుగుతాము. అలానే మన సుడి మన చేతులతో మనం తిప్పుకున్న వారం అవుతాం, మన దశని మనం మార్చుకున్న వారం అవుతాం. కాబట్టి దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి పాలంటే ఇష్టం కాబట్టి పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. పాలతో చేసిన నైవేద్యం ఏంటంటే కనుక ఆ తల్లి స్వీకరిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక తీయటి పదార్థాలు, తీపి పదార్థాలు, అలానే కాకుండా పాలతో చేసిన నైవేద్యాలు పెట్టి అమ్మవారిని పూజిస్తారు. అలా పూజిస్తేనే లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. ధన వర్షాన్ని కురిపించటంతో పాటు ఏంటంటే కటాక్షాన్ని ఇస్తుంది. మన ఇంట్లోనే శాశ్వతంగా మనకు ఏంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. ధన ద్వారాలను తెరిపిస్తుంది, జీవితంలో దరిద్రాన్ని తీసేస్తుంది, మనం ఏది కోరుకుంటే అది జరిగేలాగా చేస్తుంది. మనకుండే దోషాలన్నీ కూడా తొలగించి ఆ తల్లి ఏదో ఒక రూపంలో, బలం రూపంలో, బల అలాగే కాకుండా ధైర్య రూపంలో, మనకు డబ్బు రూపంలో అనుగ్రహాన్ని ఇచ్చి వెళుతుందన్నమాట. అందుకే ఇంతటి అవకాశాన్ని అయితే వదులుకోకుండా చక్కగా లక్ష్మీదేవిని పూజించి సకల సం ఇంట్లోకి వచ్చేలాగా ఆహ్వానం పలకండి. ఈ రోజు మీరు పన్నెండింటిలోపు ఏంటంటే కనుక పూజ చేసుకోండి. రాత్రి పన్నెండు గంటల సమయంలో గవ్వల్ని శబ్దం చేసుకుంటూ అమ్మవారిని పూజించుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు రాజయోగం పడుతుందండి, ఇంకా తిరుగుండదు.